మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడనున్నడో గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఆత్మీయ బంధాల ప్రేమ సంబంధాల దిగజారుతున్నడోయమ్మా, ఆత్మీయ బంధాల ప్రేమ సంబంధాల దిగజారుతున్నడోయమ్మా. నిలువెత్తు స్వార్థము నీడలా వస్తుంటే, నిలువెత్తు స్వార్థము నీడలా వస్తుంటే చెడిపోక ఏమవుతాడమ్మా. అవినీతి పెను ఆశ అంధకారంలోనా, అవినీతి పెను ఆశ అంధకారంలోనా చిక్కిపోయి మనిషి శిథిలమవుతున్నాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, మానవత్వం ఉన్నవాడు, మానవత్వం ఉన్నవాడు. కీర్తిశేషులు అందెశ్రీ గారికి నివాళులు అర్పిస్తూ ప్రజా గాయకుడిగా, సినీ పాటల రచయితగా మన అందరి హృదయాల్లో ఉన్న ఆయన నంది అవార్డు కూడా తీసుకున్నాడు. నెల రోజులైంది ఆయన యాది మనం మరిచి, కానీ మన హృదయాల్లో మాత్రం ఆయన ఎప్పటికీ ఉంటాడు, ఉంటాడు, ఉంటాడు. జోహార్లు అందెశ్రీ గారికి.